హాయ్, హలో, నమస్తే, welcome to plus TV. నేను అలంకృత. సో ఓజీ కోసం ఎంతోమంది వెయిట్ చేసి తీరా రాగానే ఫ్యాన్స్ అసలు కిక్కిరిసిపోయి దద్దరిల్లిపోయారు. ఇన్స్టా రీల్స్లో చూసినా ఎక్కడ చూసినా ఓజీ మానియానే కనిపించింది. బట్ రిలీజ్ అయ్యి ఒక టూ డేస్ అలా అయిపోయింది. బట్ ఇప్పుడు చూస్తుంటే అసలు బుకింగ్స్ బుక్ my షోలో అసలు ఏం లేదు, మొత్తం గ్రీన్లోనే ఉన్నాయి. దట్టు కొందరు ఎవరైతే ఉన్నారో ఫేక్ కలెక్షన్స్ అని చెప్తున్నారని కూడా వాదన వినిపిస్తుంది. దీని మీద ఎలా స్పందిస్తారో దాసరి విజ్ఞాన్ గారితో మాట్లాడదామండి. హాయ్ సార్, నమస్తే సార్. og movie చూసారు కదా మీరు, ఎలా అనిపించింది? ఆ వైబ్లోంచి వచ్చారా బయటికి
అసలు వైబ్ ఉంటే కదా బయటికి రావడానికి.
సార్?
ఫస్ట్ డే వెళ్ళింది టెన్ ఓ క్లాక్ షోకి వెళ్ళాను నేను. నేను వెళ్ళిన థియేటర్ కూడా చెప్తా, అది ఏంటది, సికింద్రాబాద్ అంజలి అంజలి థియేటర్లో పైన బాక్స్లోకి వెళ్ళాను నేను.
ఓకే ఓకే సార్.
సంతోషం, సినిమా అయిపోయింది. ఆ రోజు అందరూ కూడా కేకలు కేకలు ఉరుములు మెరుపులతోనే ఉన్నారు. ఆ గందరగోళం ఏంటంటే ఫస్ట్ డే ఆ ఊపు ఉంటుంది, సరే పోనీలే మనకేమైనా సరిగ్గా ఎక్కలేదేమో అని అనుకున్నాం. తర్వాత రోజు మళ్ళీ వెళ్ళాం మేము, అర్థం కాక మళ్ళీ వెళ్ళి చూసుకున్నా, ఏ వాట్ పిచ్చలా వాట్ అంటే ఎలివేషన్స్ ఉన్నాయి, ఎమోషన్స్ లేవు.
ఓకే. ఓకే.
ఎలివేషన్స్ ఉంటే కంటి వరకే కనిపిస్తుంది నీ చిత్రాన్ని ఏదైనా సరే. ఎమోషన్ ఉంటే కంటిని దాటి గుండె వరకు వెళ్ళిపోతుంది. మనసును హత్తుకోవాలి ఒక్కసారి, అప్పుడు సినిమా కనిపి వచ్చిన ఫీలింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం మా మాట్లాడుకునేది ఏంటంటే og కలెక్షన్స్ లేవు బుక్ my షోలో ఎందుకు అని అడిగితే, ఫస్ట్ డే థర్స్డే రిలీజ్ కదా సినిమా.
అవును సార్.
థర్స్డే రిలీజ్ అన్నప్పుడు అరే ఫస్ట్ డే చూడాలనుకున్న వాళ్ళు వేలం పాటలో వేలం కొన్ని మరీ వెళ్ళారు అభిమానులు. ఫ్రైడే, సాటర్డే, సండే. ఫ్రైడే కూడా చాలామందికి సెలవులు ఉండవు, కానీ ఫస్ట్ డే ఫ్యాన్స్ తాకిడే ఫ్రైడేకి కంటిన్యూ అవుతుంది.
ఓకే.
సాటర్డే సండే ఫ్యామిలీస్ అందరు బుక్ చేసుకుంటారు.
అవును సార్.
సాటర్డే మోస్ట్లీ అప్పుడు బుక్ చేసుకున్నవే సాటర్డే వరకు వచ్చాయి, కొత్తగా బుకింగ్స్ ఏం లేవు.
అవును సార్.
సండే ఇంకా అసలు లేవు, పూర్తిగా జీరో.
ఒకసారి అది మనం ప్రూఫ్ కూడా చూపిద్దాం సార్.
సండే లేవు.
కానీ సార్ ఈరోజు సాటర్డేకి ఈరోజు అన్న ఉండాలి కదా సార్.
ఇప్పుడు మనం ఈ వీడియో చేసేది సాటర్డే, ఇది మొత్తం ఇవన్నీ గ్రీనే, పైన పైనుంచి కింద వరకు మొత్తం గ్రీనే ఉన్నాయి. From the top మనం చూపాల్సిన అవసరం ఏంటి?
ఎందుకని సార్ ఇంత సడన్గా?
ఎవరైనా సరే వాళ్ళ ఫోన్ తీసుకొని బుక్ my show app అందరికీ ఉంటుంది కదమ్మా, తెలిసిపోతుంది, పెద్ద విషయం ఏం కాదు.
అవును సార్, అందరికీ ఉంటుంది. అంటే తమన్ గారి మ్యూజిక్ దద్దరిల్లిపోయింది, ఇమ్రాన్ హష్మి గారు బాగా చేశారు.
బాగుంది. విషయం ఏంటంటే మా నువ్వు కొన్ని సినిమాలో ఇప్పుడు పుష్పతో పోల్చుకుందాం, చాలామంది పుష్పతో పోలుస్తున్నారు కదా, మనం పోలొద్దాం.
అవును సార్. ఇంకొందరు అయితే అసలు అల్లు అర్జున్ ఎవరు అంటున్నారు సార్, బాధేస్తుంది.
సో పుష్పలో ఏంటంటే భార్యాభర్తల ఎమోషన్ అందరికీ కనెక్ట్ అయ్యింది, అవునా? కనెక్ట్ అయ్యింది.
అవును సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పుష్పలో పాటలు కనెక్ట్ అయ్యాయి, ఎక్కడ చూడు వినిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు కూడా ఏదైనా మ్యూజిక్ ఛానల్ పెట్టు, ఏదో ఒక పుష్ప పాట వస్తుంది. అట్లా పాటలు కన్నా ఓజీలో పాటలు రీచ్ అవ్వాల, అదొక మైనస్. నెక్స్ట్ Wife emotion and father emotion main ఈ సినిమాలో.
హ్మ్.
ఆ పుష్పలో బ్రదర్ సెంటిమెంట్ ఉండే, బ్రదర్ అంటే అసలు పడదు. లాస్ట్లో కాసేపు బ్రదర్ పలకరిస్తున్నా ఏడుపు వచ్చేసింది.
మాట్లాడుకుంటారు.
ఆ ఏడుపు జనాలు కూడా ఏడ్చారు, కుక్క పట్టుకున్నారు రే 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 అని.
హ్మ్. హ్మ్.
అవునా కదా? బలగంలో కూడా ఏడ్చారు మా.
అవును సార్. బలగంలో కూడా.
ఇక్కడ ఆ ఎమోషన్ టచ్ అవ్వాలి, తండ్రి ఎమోషన్ కానీ వైఫ్ ఎమోషన్, ఆవిడ ఎందుకుందో తెలియదు, ఎందుకు వెళ్ళిపోయిందో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇక నరకుడు విషయానికి వస్తే మటన్ షాపు మొత్తం తెగ నరకుడు, ఎవడు ఎందుకు నరికించుకుంటున్నాడో, వీళ్ళెందుకు నరుకుతున్నారో, అదేం నరకడమో కూడా తెలియట్లా.
అయ్యయ్యో!
పా ఒక్కొక్కసారి ఆ చచ్చిపోవాలని చూసి జాలేస్తుంది, ఎందుకురా నరికించుకున్నావు అనవసరంగా ఇక్కడికి వచ్చి అనిపిస్తుంది. అట్లాంటి సిట్యువేషన్. నెక్స్ట్ మళ్ళీ పుష్పలో విలన్ ఎమోషన్,
ఆ!
మన ఫహద్ ఫాజిల్ అడుగడుగున పుష్పకి అడ్డు పడతా అడ్డు పడతా అడ్డు పడతా
ఆ గుండు కొట్టించిన ఎమోషన్ గూడా బాగా
ఇక్కడ ఇమ్రాన్ హష్మీని నువ్వు తెచ్చుకున్నా సరే ఏమీ లేదు.
ఓకే.
నెక్స్ట్ పుష్పలో కొన్ని క్యారెక్టర్స్, ఇక్కడ ఇంకోటి శుభలేఖ సుధాకరు, మళ్ళీ ముఖ్యంగా శ్రియా గురించి మాట్లాడుకుందాం.
హ్మ్. <clears throat>
మళ్ళీ శ్రియారెడ్డి సలార్లో ఒక ఎలివేషన్, ఝాన్సీ అలా డైలాగ్ చెప్పగానే ఆవిడ అలా అది పెద్ద ఏదో అయిపోయింది.
ఆ! సార్. అవును సార్. హ్మ్.
నువ్వు ఆవిడని కూడా ఈ సినిమాలో చాలా పవర్ఫుల్ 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 అని చూపించా, ఏమీ లేదు. ఆవిడ ఏం పవర్ఫుల్గా ఏం చేయలే.
హ్మ్.
మేబీ ఏమైనా చేస్తే పార్ట్ టూలో చేస్తుందేమో చూడాలి.
Okay sir. హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హనుమాన్ తీసుకో, అక్క క్యారెక్టర్ని ఎంత బాగా చూపించినా ఒక్కసారి ఆ కొబ్బరి బొండాలు పట్టుకొని ఫైట్ అలా వెళ్ళిపోయింది.
హ్మ్. అవును సార్. హ్మ్.
అట్లా ఒక్క సీన్ ఉన్నా శ్రియా వెళ్ళిపోయేది.
ఓకే.
అలాంటి సీన్స్ కూడా ఏమీ లేవు. కొద్దో గొప్ప ఎవరన్నా నాలుగు నిమిషాలు కనబడి ఎంటర్టైన్ చేశారంటే అర్జున్ దాస్, Okay, అంతవరకు ఓకే.
Okay sir. హ్మ్.
సో ఇలా పెద్దగా ఏం లేదు కనెక్ట్ అవ్వాలి. కాబట్టి ఫస్ట్ డే చూసి, అంటే దీనికి పెద్ద మైనస్ ఏంటంటే థర్స్డే నుంచి వేలంపాటలో కూడా టికెట్లు కొన్నారు ఫస్ట్ డే ఫస్ట్ షో అని.
అవును సార్.
First day first show ticket వేలంపాటలో లక్షకు పోయిన తర్వాత కూడా నువ్వు మళ్ళీ ప్రీమియర్స్ వేస్తే ఈ లక్షకు వాల్యూ ఉండదు.
హ్మ్.
వాడు ఫస్ట్ చూడాలనే కదా లక్ష పెట్టి కొన్నాడు. వేలంపాటలో పదిహేను వేలు ముప్పై వేలు వేసి కొన్నారు. ఎందుకంటే నేను అందరికంటే ఇట్లా ఫస్ట్ చూస్తున్న అభిమాని సినిమా అని. అంతకుముందు మూడు వందల అరవై ఆరు స్క్రీన్స్లో మళ్ళీ ప్రీమియర్స్ వేసేసారు.
హ్మ్.
అందరు రాత్రి చూసేసారు ఎయిట్ హండ్రెడ్ పెట్టుకొని. త్రీ సిక్స్టీ సిక్స్ కొన్ని తీ సీట్లు పదిహేను వందలు ఉంటాయి, కొన్నిట్లో ఐదు వందలు ఉంటాయి. ఆన్ అండ్ యావరేజ్ వెయ్యి వేసుకున్న థర్టీ క్రోర్స్ అయితే వచ్చింది ఆ రోజు ప్రీమియర్స్కి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఫస్ట్ డే బుకింగ్స్ ఆల్రెడీ అయిపోయాయి, యాభై కోట్లు అరవై కోట్లు అన్నా కాబట్టి one twenty two hundred cross అవ్వాలా.
హ్మ్.
ఈరోజు ఇంకా అన్ని ఖాళీ, రేపు ఖాళీ. వీకెండ్ సినిమా ఉంది, చూసేవాళ్ళు లేరు.
హ్మ్.
సినిమా ఆడుతుంది మరి, అన్ని
వీకెండ్ ఉంది. దసరా హాలిడేస్ ఇచ్చారు చాలా మందికి.
దసరా హాలిడేస్ ఇచ్చారు, అన్నీ ఉన్నాయి, బట్ ఎవరు చూడట్లా. అలానే వర్షం ఎఫెక్ట్ అని కూడా పెద్దగా అనలేము, కొంచెం పొడిగానే ఉంది, అప్పుడప్పుడు తడిగా ఉన్నా it's okay, పనులు అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
బట్ డ్రా
లేదు. హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంది సార్ కొంచెం?
అసలు ఆవిడ లేదు, ఏదో కాసేపు అలా ఉండి వెళ్ళింది.
మరి బయటకొచ్చి రివ్యూలో అసలు మాకు హీరోయిన్ నచ్చలేదంటున్నారు ఆవిడని పాపం.
నచ్చడానికి ఆవిడ కనిపిస్తే కదా, నీకెందుకు నచ్చలేదు?
అచ్చా!
నచ్చలేదంటే మేబీ కనబడక నచ్చలేదేమో, ఆవిడ కనిపిస్తే కదా నచ్చడానికి.
హ్మ్.
కాసేపు ఏదో ఓజీ ఈ
'సువ్వి సువ్వి' సాంగ్ ఒకటి.
అంతే. ఈయనకు పెళ్ళాంగా ఒకరు ఉండాలి కాబట్టి ఉన్నట్టుగా ఉంది అంతే, పెద్దగా ఇంపాక్ట్ ఏమీ లేదు.
అంతే సార్.
సో ఫైన్,
మరి అంటే పార్ట్ టూ ఓజీ అకిరాతో డిజైన్ చేస్తారని వార్తలు వస్తున్నాయి.
అది వాళ్ళ ఇష్టంలే, వాళ్ళ ఇష్టం, తీసుకుంటే తీసుకొని, బట్ కొంచెం బాగుంటే బెటర్గా ఉంటుంది, లేదంటే ఏం చెప్పలేం. సుజిత్తో ఉన్న ప్రాబ్లం ఇదే, నీకు దేశంలో ఉన్న ఆర్టిస్టులు అందరినీ సినిమాలో ఉండాలనుకుంటాడు, ఒక్కొక్కరిని అలా ఇలా చూపిస్తేనే నీకు రెండున్నర గంటలు అయిపోతుంది.
ఓకే.
నువ్వు వాళ్ళందరినీ పెట్టుకున్నప్పుడు అంత బలంగా రాసుకోవాలి. ఎవరిని ఎలివేట్ చేయాలి, ఎవరిని ఎటు తిప్పాలి అర్థంగా కన్ఫ్యూజ్ అవుతాడు. అదే కన్ఫ్యూజన్ జనాలకు వదిలేసి వెళ్ళిపోతాడు అంతే.
ఓకే.
బీజిఎం నిజంగా బాగుంది. ఏ ఏం జరగకున్నా కూడా ఏదో జరుగుతుందని ఫీల్ అయ్యేలాగా జం టమ్ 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 కొట్టారు. అటు తిప్పితే ఎలివేషన్, ఇటు తిప్పితే ఎలివేషన్, ఇటు తిప్పితే ఎలివేషన్.
అసలు ఆ సౌండ్కి థియేటర్స్లో కొంచెంసేపు ఆపేశారంట, బాక్సులు పగులుతాయని.
అవును, ఆ రేంజ్లో మ్యూజిక్, సౌండ్, బీజిఎం అయితే ఉన్నాయి ఉన్నాయి.
నిజమేనా సార్? ఓకే.
దానికి తగ్గట్టు బొమ్మ లేదు అక్కడ, అది విషయం.
ఓకే.
మేబీ అందుకే ఏమన్నా ఆపేశారేమో, సౌండ్స్ బాగున్నాయి బొమ్మ ఏంటి ఇలా ఉందని, అది కూడా తెలియదు.
అంటే వింటేజ్ లుక్లో కళ్యాణ్ గారు బాగున్నారు, ఐ ఫీస్ట్గా అని చెప్పేసి కూడా విన్నాం.
సో ఓకే మా బాగానే ఉంటారు. ఎంతసేపు నువ్వు హీరోనే చూపించాలి అనుకుంటే ఆ సినిమా ఆ హీరో చూడాలనుకున్న వాళ్ళు చూసి వెళ్ళిపోతారు ఒక రోజు రెండు రోజులు. సినిమా చూడాలని వచ్చిన వాళ్ళకి సినిమా ఉండాలి కదా. హీరోని చూడాలనుకున్న వాళ్ళకి హీరో ఉన్నాడు, కానీ సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళకి సినిమా లేదు. అది ప్రాబ్లం.
అంటే ఇవన్నీ ఫేక్ కలెక్షన్సే అంటారా? ఇంకా
ఫేకే కాదు, కలెక్షన్స్ ఉన్నాయి మా, ఇంకా హీరోని చూడడానికి వచ్చే వాళ్ళు ఉన్నారు కదా.
కలెక్షన్స్ ఉన్నాయి కానీ బుకింగ్స్ లేవు కదా సార్ బుక్ my షోలో.
సినిమా చూడాలనుకున్న వాళ్ళకి సినిమా లేదు కాబట్టి బుకింగ్స్ లేవు.
ఓకే.
హీరోని చూడాలనుకున్న వాళ్ళకి హీరో ఉన్నాడు కాబట్టి అడప తడప బుక్ అవుతున్నాయి.
అచ్చా అచ్చా, ఓకే సార్. మేబీ ఇంకా దీని తర్వాత ఏమైనా ఉన్నాయా సార్ పవన్ గారి మూవీస్?
ఏమో తెలియదు, ఇప్పుడైతే మనకి ఇంకేం లేదు. అండ్ నిన్న అంతా ఇప్పుడు నెక్స్ట్ వీక్ కాంతారా ఉంది మనకి.
ఏం లేదు అప్డేట్, ఇదే లాస్ట్ అన్నారు. అవును సార్.
కాంతారా తర్వాత ఊపు అలా పోతుంది, అఖండ ఉంది, అవతార్ ట్రై ట్రైలర్ కూడా రిలీజ్ అయింది నిన్న. ఉన్నాయి మనకి సినిమాలు అయితే ఉన్నాయి.
నడుస్తూనే ఉంటుంది. Yeah sir, thank you.